Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు వాలంటీర్లుగా ఎవరైతే అభ్యర్థులు పనిచేస్తున్నారో వీరందరికీ కూడా ప్రతి నెల ఐదు వేల రూపాయలు అనేది గౌరవ వేతనంగా ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క గౌరవ వేతనం అనేది అభ్యర్థులకు సరిపోవడం లేదని ఈ యొక్క వేతనాన్ని పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఈరోజు మనకు ఆంధ్రజ్యోతి పేపర్ను పరిశీలన చేస్తే ఈ యొక్క అప్డేట్ని మీరు చూడగలుగుతారు. సో దానికి సంబంధించిన ఆర్టికల్ని కూడా ఇక్కడ చూడండి. వాలంటీర్లకు ఎనిమిది వేలు గౌరవ వేతనం పెంచే యోచనలో ప్రభుత్వం అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, గ్రామ వార్డు వాలంటీర్ల గౌరవ వేతనం పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తుంది. గ్రామ సచివాలయాల ద్వారా పారదర్శకంగా సేవలు అందించడానికి ప్రభుత్వం రెండున్నర లక్షల మంది గ్రామ వార్డు వాలంటీర్లు నియమించింది. గ్రామంలో ప్రతి దరఖాస్తును వాలంటీర్లు పరిశీలించిన తర్వాత గ్రామ సచివాలయం ద్వారా సేవలు అందించాలి సేవలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో గ్రామాల్లో వాలంటీర్లు ప్రభుత్వ కార్యక్రమాల్లో కీలకం కానున్నారు. ప్రభుత్వం ప్రాథమికంగా వారికి ఐదు వేల రూపాయల గౌరవవేతనం ఇవ్వాలని నిర్ణయించింది. అయితే వాలంటీర్ జాబ్ చార్ట్ను చూసిన తర్వాత రోజంతా చాకరీ చేయాల్సిన పరిస్థితి ఉందని పలువురు ఈ పోస్టుల్లో చేరేందుకు మొగ్గు చూపలేదు. ఉన్నత చదువులు చదివి గ్రామాల్లో నిరంతరం ఈ సేవలో ఉండాలనుకునే వారికి ఐదు వేల రూపాయల గౌరవవేతనం చాలని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. అందుకే పారితోషికం మనకు పెంచే యోచనలో ఉన్నతాధికారులతో మనకు చర్చలు కూడా జరుగుతున్నట్లుగా సమాచారం. ఈరోజు మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. ఓకే, సో ఎనిమిది వేల రూపాయలు అనేది మనకు శాలరీస్గా అంటే గౌరవ వేతనంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అభ్యర్థులందరికీ కూడా మేలు చేకూరుతుందని చెప్పుకోవాలి. ఓకేనా? సో ఇదే తరహాలో మనకు రేపు గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా జాబ్ చార్ట్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మేబీ వారు కూడా పెరిగే అవకాశం అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. ఆ యొక్క వర్క్స్ని బట్టి, అభ్యర్థుల యొక్క విజ్ఞప్తులు బట్టి తప్ప తప్పకుండా మనకు ఈ యొక్క వేతనాలు పెంచే యోచనలో ప్రభుత్వం అయితే ఉంటుంది. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చే వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.